Hi friends, welcome back to my channel. నేను మీ రేణుక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? దీపావళికి ఎక్కువగా స్వీట్స్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ విధంగా గులాబ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని ఇంట్లో అందరూ ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, కేవలం బ్రెడ్ ఉంటే చాలు. బ్రెడ్తో గులాబ్ జామ్ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ విధంగా నేను 8 బ్రెడ్ స్లైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా స్లైస్ తీసేసుకొని సైడ్స్ మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీరు ఇంకా ఎన్నైనా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా సైడ్స్ అన్నీ తీసేసుకోవాలి. ఈ సైడ్స్ కూడా వేస్ట్ చేయకండి ఫ్రెండ్స్. మిగతా బ్రెడ్ మొత్తం ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ స్లైసెస్ కూడా ఇక్కడ తీసేసుకున్నవి కూడా వేస్ట్ చేయకండి ఫ్రెండ్స్, బ్రెడ్ క్రమ్స్కి యూజ్ అవుతాయి. ఆ విధంగా ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. సైడ్స్ తీసేసుకున్న బ్రెడ్ని మొత్తం ఈ విధంగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా ఈ విధంగా పౌడర్ అవుతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా పౌడర్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకొని పాలు వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఎంతైతే పాలు పడతాయో అనేది చూసుకొని వేసుకొని, ఒకేసారి ఎక్కువగా వేసుకోకండి. నాకైతే 10 స్పూన్స్ పట్టాయి ఫ్రెండ్స్. 10 స్పూన్స్ పాలు పట్టాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్రెడ్ని మొత్తం ఈ విధంగా పిండి ముద్దలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత, అంటే మీరు గులాబ్ జామ్స్ ఎంత సైజ్ చేస్తున్నారనే విధంగా దాన్ని బట్టి మీరు పిండిని తీసుకొని ఈ విధంగా క్రాక్స్ లేకుండా కలుపుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా అవన్నీ చేసుకొని ఒక సైడ్కి పెట్టుకొని స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకొని అదే కప్పుతో వాటర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. షుగర్ అంతా కరిగించుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరగబెట్టుకోవాలి ఫ్రెండ్స్. షుగర్ సిరప్ని బాగా మరగబెట్టుకున్న తర్వాత ఈ విధంగా మరిగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా పొంగేటప్పుడు కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. ఇది పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా స్టవ్ వెలిగించేసి ఆయిల్ పోసుకొని మీడియం హీట్లో పెట్టుకొని ఈ విధంగా గులాబ్ జామ్ ఉండలన్నింటినీ దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కొక్కటిగా మెల్లగా ఈ విధంగా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుతూనే ఇవి వేయించుకోవాలి.
ఈక్వల్గా వేగుతుందనమాట. ఈ విధంగా మీడియం హీట్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. అప్పుడైతేనే లోపల కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నిటినీ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచేసి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఎంత మంచి కలర్ వచ్చిందో చూసారు ఫ్రెండ్స్. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అలాగే మిగతా గులాబ్ జామ్స్ కూడా బాల్స్ కూడా వేసుకొని
బాల్స్ కూడా వేయించుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, గులాబ్ జామ్స్ వేసేటప్పుడు షుగర్ సిరప్ మాత్రం కంపల్సరీ వేడిగా ఉండాలి, కొంచెం బాగా వేడిగా ఉండాలి. అప్పుడైతేనే గులాబ్ జామ్స్ అన్నిటికీ షుగర్ సిరప్ అనేది బాగా పడుతుంది. వేడి లేకపోతే వేడి చేసైనా వేడి చేసి వేసేసేయండి. అప్పుడైతేనే గులాబ్ జామ్ అన్నిటికీ బాగా పీల్చుకుంటుంది అనమాట. ఈ విధంగా వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఫ్లఫీగా స్పాంజీగా ఉండే గులాబ్ జాములు అండి. మీరు కూడా కేవలం ఇంట్లో ఉన్న బ్రెడ్స్ షుగర్తోనే చేసుకొని ఎంజాయ్ చేయండి. దీపావళికి అయినా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎప్పుడు తినాలనిపించినా అప్పుడు ఈజీగా 15 నిమిషాల్లో అయిపోతుందండి స్వీటు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఎంజాయ్ చేయండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇవి బ్రెడ్తో చేసిన గులాబ్ జాములు అన్నట్టుగా ఉండవు అసలు. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ అందరికీ
అందరికీ పెట్టండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.